హలో అందరికీ, welcome back to our channel Yashaswini Collections.
Channel name Yashaswini Collections నుంచి యశస్విని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్గా చేంజ్ చేశాను. శారీస్ జ్యువెలరీ ఏం పోస్ట్ చేయట్లేదు కదా, కుదరట్లేదు అని చెప్పేసి ఛానల్ నేమ్ చేంజ్ చేశాను. కాకపోతే ఛానల్ నేమ్ చేంజ్ చేసిన తర్వాత ఒక టూ టైమ్స్ జ్యువెలరీ కలెక్షన్ కూడా వీడియో పెట్టాను. ఓకే, ఈరోజు వీడియోలో చూసే డిజైన్స్ ఇది ఓల్డ్ డిజైన్ అయినా కూడా నెక్స్ట్ వచ్చేవి న్యూ డిజైన్స్ ఉంటాయి చూడండి. డిజైన్లో అబ్జర్వ్ చేస్తే ఫోర్ కలర్స్ యూజ్ చేశాను. ఈ విధంగా ఏంటంటే ఈ డిజైన్కి ఫోర్ ఫైవ్ కలర్స్ ఆప్షన్స్ ఉంటుంది. ఎక్కువ కలర్ ఆప్షన్ ఉన్న శారీకి ఈ డిజైన్ ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వస్తున్న డిజైన్ వచ్చేసి మంచి హెవీ లుక్ ఉంటుంది. ఈ శారీలో కలర్స్ ఏం లేదు, మొత్తం జెరీస్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. సో బార్డర్ కలర్ క్లాత్ పైన ఓన్లీ జెరీస్ యూజ్ చేసి శారీలో ఏదైతే జెరీస్ ఉన్నాయో అదే యూజ్ చేసి ఇలా డిజైన్ చేశాను.
And
హ్యాండ్స్కి బీడ్స్ చేశాను. చాలా హెవీ లుక్ కాంట్రాస్ట్ కలర్స్ ఉన్న శారీకి అయితే ఈ డిజైన్ చాలా బాగా సెట్ అవుతుంది.
ఉంది.
నెక్స్ట్ వస్తున్న డిజైన్ బాటిల్ గ్రీన్ శారీకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చిందన్నమాట. ఇది కూడా ఏంటంటే ఓన్లీ పళ్ళుకి వచ్చిన కలర్, దానికి ఈ విధంగా డిజైన్ చేశాను.
సో
నెక్స్ట్ వస్తున్న డిజైన్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ కోసం చేసిన డిజైన్ ఇది. హాఫ్ హ్యాండ్స్. ఎప్పుడైనా ఫ్యాన్సీ కానీ డిజైనర్ శారీస్కి వర్క్ చేయించుకుందాం అనుకున్నప్పుడు ఇట్లా నార్మల్ డిజైన్స్ కాకుండా ట్రెండీగా అంటే కొంచెం ట్రెండీగా ఉన్న డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటే ఏంటంటే శారీ లుక్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి డిజైన్ అలానే సెట్ చేశాను అన్నమాట. శారీలో మొత్తం లీవ్స్ డిజైన్ ఉంది. సో నేను బ్లౌజ్కి అట్లానే బాగుంటుంది అని చెప్పేసి డిజైన్ పిక్ చేసుకున్నాను. ఫైనల్ లుక్ వచ్చేసి చాలా బాగా అనిపించింది.
ఇవాళ.
ఈ వీడియోలో ఈ డిజైన్స్ చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. Please subscribe to Yashaswini computer embroidery works. Thank you.